నీటి పరీక్ష లీకేజ్కు కేంద్రం బాధ్యత వహించాలని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు. ఆమె ఈరోజు విజయవాడలో ధర్నా చేస్తూ నీటి పరీక్ష లీకేజ్కు కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
వాళ్ళ కష్టము ఏది అక్కరలేనట్టు డాక్టర్ల కోసం డాక్టర్లు అవుదాము అని ఆశపడ్డ 24 లక్షల మంది విద్యార్థులతో బీజేపీ పార్టీ ఆటలాడుతుంది. ఎన్టీఏ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతిష్టను దిగజార్చేలా ఈరోజు ఎన్టీఏలోని వారే పేపర్ లీకులకు పాల్పడి దీన్ని ఒక స్కామ్గా, ఎన్టీఏ పేపర్ లీక్ స్కామ్గా కరప్షన్ ఉంది అని తేలే విధంగా ఈరోజు సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపడ్డాయి. అయినా కూడా ఎన్టీఏ ఇంతవరకు బిడ్డలకు క్షమాపణ చెప్పలేదు, ఆ తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పలేదు. చెప్పకపోగా సమర్థించుకునే ధోరణిలో వాళ్ళున్నారు. అసలు సామాన్య ప్రజలు కూడా ఇదెక్కడ లాజిక్ అనేటట్టుగా ఎన్టీఏ వ్యవహరిస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి ఏ చర్యలు తీసుకోలేదు అంటే వాళ్ళ హస్తం కూడా ఈ స్కామ్లో ఉంది, నీట్ స్కామ్లో ఉంది అని అనుకోక తప్పడం లేదు. ఈరోజు ఎన్టీఏ వాళ్ళు సమర్థించుకున్నది ఎలా అని చూస్తే, గ్రేస్ మార్కులు ఎందుకు ఇచ్చాము అని, ఎందుకు ఇచ్చారు అని అడిగితే విద్యార్థులు లేటుగా వచ్చారు కాబట్టి వాళ్లకు సమయం సరిపోలేదు కాబట్టి గ్రేస్ మార్కులు ఇచ్చాము అంటున్నారు. కామన్ సెన్స్ కూడా లేటుగా వచ్చిన విద్యార్థులకు ఎక్కడే కూడా ఇలా గ్రేస్ మార్కులు ఇచ్చేది పద్ధతి లేదు అని సామాన్యులకు కూడా తెలుసు. చిన్న పిల్లలు కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్తే కరెక్ట్ టైంకు రావాలి, కరెక్ట్ టైంకి ఎగ్జామ్ రాయాలి, కరెక్ట్ టైంకి పెన్స్ డౌన్ చేయాలి. అలాంటిది ఇక్కడ డాక్టర్లు కావాల్సిన రెస్పాన్సిబుల్ పీపుల్ ఉన్న రాస్తున్న ఈ పరీక్షలో లేటుగా వస్తేనట వాళ్లకు గ్రేస్ మార్కులు ఇచ్చారట. మీకు అంత దయే ఉంటే లేటుగా వస్తే అడిషనల్ గా ఇంకో 2 నిమిషాలు టైం ఇవ్వచ్చు, లేకపోతే ఎలాగైనా ఆ పద్ధతుల్లో కాంపన్సేట్ చేయొచ్చు తప్ప, ఒకవేళ తప్పు మీదైతే ఎగ్జామినేషన్ నిర్వహించే వాళ్ళదే తప్పే అయితే 2 మినిట్స్ అందరి స్టూడెంట్లకు సమానంగా అడిషనల్ గా టైం ఇవ్వచ్చు. కానీ అలా కాకుండా కొంతమందికి మాత్రమే గ్రేస్ మార్కులు ఇవ్వడం జరిగింది. ఎక్కడా లేని విధంగా గత 2 సంవత్సరాలలో టాపర్స్ గా కనీసం ఒకరో ఇద్దరో లేకపోతే మహా అయితే ముగ్గురో నిలిచే టాపర్స్ గా ఉన్న పరిస్థితిలో ఈ సంవత్సరం మాత్రం పేపర్ లీక్ కావడం వల్ల 67 మంది టాపర్స్ గా నిలిచాడు. మరి కనీసం ఇద్దరో ముగ్గురో కూడా టాపర్స్ గా కాలేని వాళ్ళు ఈసారి 67 మంది ఎలా టాపర్స్ గా నిలిచారు? కనీసం ఈ క్వశ్చన్ ను కూడా ఎన్టీఏ ఆన్సర్ చేయలేకపోతుంది. 3 లక్షల మంది ఎక్కువ రాశారట కాబట్టి 20 లక్షల మంది పోయినసారి రాస్తే ఇద్దరు టాపర్స్ గా నిలిస్తే ఈసారి 23 లక్షలు రాశారట కాబట్టి 67 మంది అంట. ప్రొపోర్షనేట్ గా ఇంక్రీజ్ అవ్వాలి, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ ఇంక్రీజ్ అవ్వాలి తప్ప 67 మంది టాపర్స్ గా ఎలా నిలుస్తారు? అంటే పేపర్ లీక్ అయ్యింది అని మొదటి రోజు నుంచి విద్యార్థులు మొత్తుకొని చెప్తున్నా కూడా పట్టించుకోలేదు. అది కాకుండా ఎన్టీఏ ఎప్పుడు రిలీజ్ చేశారు? రిజల్ట్స్ రిలీజ్ చేసింది ఎలక్షన్లు అనౌన్స్ అవుతున్న తేదీన. అంటే ఎలక్షన్లు అనౌన్స్ అవుతున్నాయి కాబట్టి మీడియా మొత్తం ఆక్యుపైడ్ గా ఉంటుంది. నెక్స్ట్ 10 రోజులు కూడా విశ్లేషణ అంటూ ఎలా జరిగింది ఏమిటి అని ఎన్నికల మీదనే దృష్టి అంతా ఉంటుంది. కాబట్టి అప్పుడు రిలీజ్ చేస్తే ఏ అవకతవకలైనా కూడా కవరప్ అయిపోతాయి, ఏ మీడియా అటెన్షన్ కి రాదు అన్న దృష్టితో ఎన్టీఏ ఈ చర్యకు పాల్పడింది. ఇన్ని అవకతవకలు ఉన్నా కూడా ఇంతవరకు ఎన్టీఏ రద్దు కాలేదు, ఎన్టీఏలో పనిచేస్తున్న వారి మీద యాక్షన్ తీసుకోలేదు. సుప్రీంకోర్టు ఏమో ఒక్క చిన్న అవకతవక జరిగినా కూడా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పినప్పటికీ కూడా ఇన్ని అవకతవకలు ఉన్నా కూడా ఇంతవరకు ఎన్టీఏ మీద ఏ యాక్షన్ తీసుకోలేదు కేంద్ర ప్రభుత్వము. తీసుకోకపోగా ఒక ప్యానెల్ వేస్తారట. ఏం ప్యానెల్ వేస్తారండి? ఎప్పుడు విచారణ జరుగుతుందండి? మీరు ప్యానెల్ వేస్తే మాత్రం ఇంకోసారి ఎగ్జామ్లు జరుగుతాయని గాని, ఆ ఎగ్జామ్లో మళ్లీ లీకులు ఉండవని గాని గ్యారంటీ ఏముంది? ఒక సీరియస్ ఎంక్వైరీ జరగాలి, సిబిఐతో ఎంక్వైరీ జరగాలి అన్న ఇంగితం కనీసం కేంద్ర ప్రభుత్వానికి గాని ఆ మంత్రికి గాని ఇంతవరకు కలగలేదు అంటే ఎందుకు అని అడుగుతున్నాం.
మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో ఈ అవకతవకలు జరిగాయి. బీహార్లో, హర్యానాలో, రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో మీ పట్టు ఉన్న ప్రాంతాలలో, మీ పట్టే ఎక్కువ ఉన్న ప్రాంతాలలో జరిగినప్పటికీ కూడా మీరు ఏమీ మాట్లాడడం లేదు.